నోటి నిండా మాటలున్న వాడికి చేతల్లో చూపించడం పెద్ద కష్టమేముంటుంది అన్నట్లు బిగ్ బాస్ అయితే జ్యోతిష్యం చెప్పుగురు అంటూ ఇచ్చిన టాస్క్లో మణికంఠ జ్యోతిష్యంతో రెడీ అయిపోయాడు. అయితే ఎప్పుడు ఏడుస్తాడో ఎప్పుడు నవ్వుతాడో తెలియని మణికంఠ మూడ్ స్వింగ్స్తో హౌస్ మేట్స్ని ఫుల్గా ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నాడు. ఓం ఆదిత్య హౌస్ నుండి మిడ్ వీక్ ఎలిమినేషన్ ద్వారా ఎలిమినేట్ అయిపోవడం చాలా సాడ్ విషయం అని చెప్పుకోవాలి. ఈ సాడ్నెస్ నుండి పక్కన పెట్టు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీతో పాటు హౌస్ లోపల కంటెంట్ కామెడీగా ఉండాలి అంటూ ఈ జ్యోతిష్యం టాస్క్ పెట్టేశారు. కామెడీ ఇచ్చే కంటెండర్ ఎవరైనా ఉన్నారు అంటే అది మణికంఠ పేరు ముందుగా వస్తుంది. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా హౌస్ లోపలికి వచ్చి ఇప్పుడు one of the top five కంటెస్టెంట్స్లో ఒకరుగా తన స్థానాన్ని సంపాదించుకున్నాడు. అయితే హౌస్ మేట్స్ అంతా తనని కార్నర్ చేస్తున్నారని ఎమోషనల్ అవుతూ ఉంటే ట్విట్టర్ వేదికగా మణికంఠపై మాత్రం ఓట్ల వర్షం దుమారం రేపుతూ ఉంది. మేమున్నాం నీకు అంటూనే ఇప్పుడు ఫన్నీనెస్ కూడా హౌస్లో చూపిస్తున్న మణికంఠకి ఫ్యాన్ క్రేజ్ మరింత పెరిగిపోతూ ఉంది. అయితే మరో ఐదు వారాలు కాదు ఇంకో టాప్ ఫైవ్ వరకు కూడా చేరుకుంటాడు మణి అంటూ ఆడియన్స్ అయితే అభిప్రాయపడుతున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు ప్రోమో కూడా ఎలా ఉందో.